Hi friends, welcome to my channel. మన ఛానల్ నేమ్ వచ్చేసి nagamani village and vlogs అనమాట. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. ఇంకా అడవిలో ఎందుకు వెళ్తున్నామంటే ఈరోజు దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఏం దేవుడు ఏంటనేది ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి. ఇప్పుడైతే వెళ్తున్నాం పైకి అయితే. మంచి ఎండలో బయలుదేరామన్నమాట. మొత్తం అడవే కానీ ఇంకా ఎండాకాలం కాబట్టి ఆకులన్నీ రాలి పచ్చగా అవపడట్లేదు. ఇక మొత్తం ఎండిపోయి ఆకులన్నీ రాలినాయి అనమాట. ఇంకా మేమైతే ఇప్పుడే పైకి ఎక్కుతున్నాం చూడండి. రొప్పి అయితే వస్తుంది, ఎండలో బయలుదేరినాం కదా, ఇంకా ఎక్కలేకపోతున్నాం అనమాట తొందరగా. ఇంకా అక్కడ కూడా ఉందని చెప్తుండు మా ఆయన అయితే, నీళ్ళు వస్తాయి అక్కడని ఇంకెవరితోటో చెప్తుండు అనమాట. ఇంకా అక్కడైతే నీళ్ళు అయితే ఉన్నాయి కానీ ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్ళలేదు. మామూలుగా చూసిండు మా ఆయన అయితే, ఇంక నేనైతే వెళ్ళలేదన్నమాట. ఇంక మేమైతే పైకి వెళ్ళే దారిలో చూసాం ఫ్రెండ్స్ చూడండి. ఇంకా అడవిలో ఏం దేవుడు అనేది అక్కడ పోయినాక చూడండి ఫ్రెండ్స్. మనం అన్న కొన్నంత తేలికైతే కాదనమాట కొండ మీదకి ఎక్కటం అయితే. చాలా అంటే చాలా రొప్పి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ చాలా రోజుల తర్వాత ఇంకా పైకి ఎక్కటం కదా, ఇంకంటే ఫస్ట్ టైం అయితే కాదు, సెకండ్ టైం ఏమో వచ్చింది. ఫస్ట్ టైం కూడా ఇలానే ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. ఎందుకంటే సమ్మర్లోనే కదా వచ్చేది ఎక్కువగా. ఇంకా మేమైతే ఇంకా ఎక్కేసరికి ఇంకా రొప్పి అయితే వస్తుందన్నమాట. పైకి ఎక్కాలి దేవుడి దర్శనం కావాలంటే. ఇంకా అక్కడ మేకలు, కోళ్ళు, పరవన్నం, కొబ్బరికాయలు అన్నీ కూడా అక్కడ వాడతారనమాట. ఏం దేవుడు అనేది అక్కడికి వెళ్ళాక చూడండి. ఇంకా మేమైతే పైకి అయితే వచ్చేసాం, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇంకా మా ఆయన అయితే రొప్పుతుండనమాట మామూలుగా, నాకు కూడా వచ్చేసింది కానీ తప్పదు, చూడాలి దేవుణ్ణి అంటే పైకి వెళ్ళాలన్నమాట. అందుకని ఇంకా వెళ్తున్నాము. ఇంక ఈ విషయం ఏంటంటే పిల్లల్ని అయితే తీసుకురాలేదు ఈరోజు. ఇంకా వాళ్ళైతే ఎక్కలేవరు ఫ్రెండ్స్, వాళ్ళైతే బడికి పంపించి ఇంకా మేమైతే వచ్చామన్నమాట. ఇంకా దేవుణ్ణి అయితే మీరు కూడా చూడండి. ఏం దేవుడు అంటే గుబ్బల మంగమ్మ దేవుడు అనమాట. ఇంకా అడవిలో ఉంటుంది, చాలా మహిమ గల తల్లి అనమాట. ఎనీ టైం వాటర్ వస్తూనే ఉంటాయి, నీళ్ళు పడుతూనే ఉన్నాయి చూడండి.
వాళ్ళు అడ్డం ఉన్నారు.
ढीलो आनो तो बोटे लगाड़ो। ढीलो ढीलो आओ।
ఓ గుండు అగో పైన పోదాం పా. పోయిరా పో.
ఏమైనా మంచి లేదా?
నరేష్.
మంగమ్మ పోయింది నాకు. మంగమ్మ పోయింది నా. నువ్వు కూడా పెట్టుకో చెప్తా. తీసుకోండి.
చూశారు కదా దేవుణ్ణి అయితే. ఇంకా దేవుడి దర్శనం అయితే మాకు కూడా మంచిగా అందింది. ఇంకా మేమైతే నీళ్ళు అయితే పట్టేసుకున్నాం అనమాట. బాటిల్లోకి అయితే నీళ్ళు అయితే తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా పక్కన పుట్ట అయితే ఉంది, పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా మా ఆయన అయితే ఏదో మొక్కేస్తుండు. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్ తొందరగానే. ఇంకా నీళ్ళు అయితే అమ్ములు వాళ్ళకైతే బాటిల్ అయితే తీసుకొస్తున్నాము. ఇంకా అమ్ములు వాళ్ళు రాలేదు కాబట్టి ఇంటికైతే నీళ్ళు అయితే పట్టుకొస్తున్నాం అనమాట. ఎనీ టైం పడుతూనే ఉంటాయి నీళ్ళు అయితే, నీళ్ళకైతే ఏ లోటు లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా రాకపోతే ఒకసారి వచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది అనమాట. ఎక్కడంటే ఇంకా మదర్ యువతలు అనమాట. నేనైతే సెకండ్ టైం వెళ్ళటం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం రిస్క్ ఎక్కడానికి తప్ప మస్తు ఉంటుంది అనమాట ఇక్కడైతే.